హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Kavitha. Welcome back to Kavi's kitchen. ఈరోజు వీడియోలో మినపగారెలను పూజల టైంలో ప్రసాదంగా మరియు పండుగ రోజు అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. మరి అలాంటి మినపగారెలను క్రిస్పీగా మరియు లోపల గుల్లగా మెత్తగా ఉండేటట్లు సోడాను వాడకుండా ఎలా తయారు చేయాలో చూద్దామా? దీనికోసం మొదటగా 1 గ్లాస్ మినపగుండ్లు తీసుకొని వాటిని 2 సార్లు నీట్గా కడిగిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని 4 లేదా 6 గంటలు నానబెట్టుకోవాలి. దీనిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం నేను ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. ఈ విధంగా బాగా నానిన మినపగుండ్లను మిక్సీ బౌల్లో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ గ్రైండర్ ఉన్నట్లయితే గ్రైండర్లో వేసుకున్నా ఇంకా బాగా వస్తాయి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక దీనిలో క్రిస్పీగా రావడం కోసం 1 బౌల్ సూజీ రవ్వ, అదే అండి ఉప్మా రవ్వ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొన్ని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి మరియు అల్లం ముక్కలను వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ జీలకర్రను తీసుకొని కొద్దిగా చేతితో నలుపుకొని వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. చివరగా కొన్ని మిరియాలను పొడి చేసుకొని వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయినాక వీటిని మిక్సీ బౌల్లో వేసుకొని అలాగే ముప్పావు కప్పు పుట్నాల పప్పును వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొన్ని వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, ఇది పాత చింతపండు అందుకే ఆ కలర్లో ఉంది. కొన్ని కరివేపాకు రెమ్మలను మరియు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం 1 స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని పోపు చేసుకుందాం. పోపు కోసం స్టవ్ పైన ప్యాన్లో ఆయిల్ తీసుకొని దానిలో ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాక చట్నీలో వేసుకొని కలుపుకోవడమే, అంతే అండి. చట్నీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మినపగారెలను ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కడాయిలో ఆయిల్ తీసుకోవాలి. పిండి అనేది గారెలను వేసుకోవడానికి సరైన కన్సిస్టెన్సీలో ఉందో లేదో చెక్ చేసుకోవడానికి బౌల్లో వాటర్ తీసుకొని దానిలో వేసినట్లయితే పిండి అనేది ఈ విధంగా పైకి తేలుతుంది. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు గారెలను వేసుకుందాం. ఒకవేళ మీకు చేతితో కనుక వేయడం రాకపోతే ఇలా టీ స్ట్రైనర్తో కూడా వేసుకోవచ్చు. ఎలా అంటే దీనిపైన కొద్దిగా వాటర్ అప్లై చేసి ఈ విధంగా పిండిని తీసుకొని ఇలా చేసి వేయడమే, అంతే అండి. వీటిని చేసుకోవడం చాలా సింపుల్. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చినాక వీటిని తీసుకొని వేరొక బౌల్లో వేసుకోవాలి. సో ప్రాసెస్ అంతా చూశారు కదా. ఈ విధంగా పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండే ఎంతో టేస్టీ అయిన మినపగారెలు రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thanks for watching.